బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి సూచనల మేరకు ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ నామినేషన్ సందర్భంగా బాన్సువాడ నుంచి సంగారెడ్డిలో జరగబోయే నామినేషన్ కార్యక్రమంలో వెళ్లిన నాయకులు షేక్ అక్బర్, యూనుస్, బాడి శ్రీను, బాలు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఒకటి కార్యకర్తలకు సూచన చేస్తా ఉన్నాను, ఎక్కువ సమయం తీసుకోకుండా దయచేసి ఇంకా మనకు పద్దెనిమిది రోజులు పంతొమ్మిది రోజులు మాత్రమే ఉన్నది. ఏ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామంలో ఉండి ఎండలు బాగున్నాయి కాబట్టి మొత్తం ఊర్లో తిరుగుతాము, మండలం తిరుగుతాము కాకుండా ఎక్కడి గ్రామ నాయకులు కార్యకర్తలు అదే గ్రామం నుండి మీ మీ బూతులలో మీరు మెజార్టీ తీసుకొచ్చినట్టయితే రేపు ఏదో సమన్వయ కమిటీ మనం వేసుకున్నామో బూతులలో ఆ సమన్వయ కమిటీ రేపు ఇందిరమ్మ కమిటీగా మారుతుంది. రేపు సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా మీ ద్వారానే పోతాయి కాబట్టి మీ మీ బూతులలో మీరు మెజార్టీ వస్తే ఆ ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, లేకుంటే మనకి కమిటీ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి కార్యకర్త మీ మీ గ్రామాలలో మెజార్టీ ఓట్లు తీసుకొచ్చి ఖచ్చితంగా మరి సురేష్ శెట్టి గారిని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏమున్నా కానీ మీ ద్వారానే వస్తాయి కాబట్టి మీ బూతులో మీరు గల్లా ఎగరేసి మేము ఎంపీటీసీ గెలుస్తామని, జెడ్పీటీసీ గెలుస్తామని. కాబట్టి ఆ రకంగా కార్యకర్తలు ఏ గ్రామానికి ఆ గ్రామానికి కార్యకర్తలే ఖచ్చితంగా భారీ మెజార్టీతో సురేష్ శెట్టి గారు గెలిపించాలి. ఆ గెలుపుని మనందరూ గెలుపుందని చెప్పి దయచేసి కూడా నేను సురేష్ శెట్టి గారికి మాట ఇస్తా ఉన్నాను. గతంలో ఎప్పుడు నిజామాబాద్ లో ఉన్నప్పుడు కానీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ దాంతోనే కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని ఓ చరిత్ర ఉంది. జహీరాబాద్ లో కూడా ప్రతిసారి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తక్కువ వస్తాయి, మన మెజార్టీ బీఆర్ఎస్ కి వస్తుంది పేరు. ఈసారి మాట ఇస్తా ఉన్నాను గ్రామాల్లో కానీ ఈ వేదిక మీద అందరు కానీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ లో ఖచ్చితంగా ఈసారి మెజార్టీ ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మా కార్యకర్తలు చెప్పి ఈ సందర్భంగా మనం ఇస్తా ఉన్నాను.